చంద్రబాబు అంటే మోసం, వంచన, దగా అని వైఎస్ఆర్సీపీ వెంకటగిరి నియోజకవర్గం సమన్వయకర్త నేదురుమల్లి రామ్ కుమార్ రెడ్డి విమర్శించారు. వైఎస్ఆర్సీపీ అధినేత వైఎస్ జగన్మోహన్ రెడ్డి ఇచ్చిన పిలుపు మేరకు నెల్లూరు జిల్లా రాపూరు మండలంలోని వైఎస్ఆర్సీపీ నెల్లూరు జిల్లా ప్రధాన కార్యదర్శి పాపకన్ను మధుసూదన్ రెడ్డి ఆధ్వర్యంలో సంక్రాంతిపల్లి సమీపంలోని పాపకన్ను గార్డెన్స్లో బాబు ష్యూరిటీ మోసం గ్యారంటీ కార్యక్రమం నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా నేదురుమల్లి రామ్ కుమార్ రెడ్డి పాల్గొని కార్యకర్తలను ఉద్దేశించి మాట్లాడారు. ప్రతి ఎన్నికల్లోనూ నోటికి వచ్చిన అబద్ధాలు చెప్పడం, బూటకపు హామీలు ఇవ్వడం చంద్రబాబుకు వెన్నతో పెట్టిన విద్య అన్నారు. 2014, 2024 ఎన్నికల్లోనూ నిరుద్యోగులకు ఉద్యోగాలు ఇస్తామని, లేదంటే నిరుద్యోగ భృతి 3000 ఇస్తానని మొండి చేయి చూపాడని గుర్తు చేశారు. ఏడాదికి 4 లక్షల చొప్పున 5 ఏళ్లలో 20 లక్షల ఉద్యోగాలు ఇస్తానన్న పెద్ద మనిషి ఇప్పటి వరకు 4 ఉద్యోగాలు కూడా ఇవ్వలేదని అన్నారు. వైఎస్ రాజశేఖర రెడ్డి, వైఎస్ జగన్మోహన్ రెడ్డి కాలంలో వచ్చిన పరిశ్రమలను చంద్రబాబు రిబ్బన్ కట్ చేసి తానే తెచ్చానని గొప్పలు చెప్పుకోవడం సిగ్గుచేటని విమర్శించారు. బాబు ష్యూరిటీ మోసం గ్యారంటీ రికాలింగ్ చంద్రబాబు మేనిఫెస్టో కార్యక్రమం నిర్వహించారు. గత ఎన్నికల్లో చంద్రబాబు, పవన్ కళ్యాణ్ పంపిణీ చేసిన బాండ్లలో ఉన్న హామీలను ఇంటింటికి వెళ్లి ప్రజలకు వివరించాలన్నారు. ప్రజలకు బాబు చేస్తున్న మోసాలను గ్రామస్థాయి నుంచి ప్రశ్నించాల్సిన అవసరం ఉందన్నారు. ఈ మేరకు త్వరలో విస్తృత స్థాయి సమావేశాలు నిర్వహించనున్నట్లు తెలిపారు.
పోలీసుల మీద కేసు వేసాను, రెవెన్యూ వాళ్ళ మీద కేసు వేసాను, పొలిటీషియన్స్ మీద
పట్టాలని చెప్పాడు అనుభవస్తుడు. కానీ రాష్ట్రం జరిగేది మాత్రం ఘోరమే. అందరూ చర్చించుకుంటున్నారు. ఏంటంటే వాలంటీర్ వ్యవస్థ వచ్చింది, వాళ్ళు ఏదో పూట పూటకు 5,000 రూపాయలు తీసుకున్నారు, వచ్చి ఏదో
ఏమి లేనిది మనం తాడేపల్లి పిలిచి చివాట్లు పెట్టారు, మొటికాయలు వేశారు. దాని తర్వాత ఎక్కడన్నా అవిశ్వాసం పెట్టాలా అంటే ఆలోచించి ఆచి చూచి అడుగులు వేశారు. ప్రజలు ఒక నిర్ణయానికి వచ్చారు, ఈ కూటమి ప్రభుత్వం మనల్ని మోసం చేసింది, వారి మాటలు విని మనం ఓటేసాము. మనకి 51% వచ్చింది పోయినసారి, 151 సీట్లు వచ్చినప్పుడు 11% తగ్గింది. అంటే ఈ 11% న్యూట్రల్ ఓటర్లు బాబు చెప్పిన మాటలకు మోసపోయి ఓటేశారు.
వాళ్ళ తరఫున కూడా ఆ 11% కాదు, మిగతా ప్రజలందరి తరఫున కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఉంది, మీ తరఫున పోరాడతాము. 75 నియోజకవర్గాల ఇన్ఛార్జీలని, ఎమ్మెల్యేలను పిలిచి జగన్మోహన్ రెడ్డి గారు అఫీషియల్గా లాంచ్ చేశారు. దాని తర్వాత జిల్లాల్లో రీజనల్ కోఆర్డినేటర్లు కానీ డిస్ట్రిక్ట్ ప్రెసిడెంట్ కానీ లాంచ్ చేయమన్నారు. అక్కడి నుంచి నియోజకవర్గాల్లో ఎమ్మెల్యేలు కానీ ఇన్ఛార్జీలు కానీ ప్రారంభించమన్నారు. దాని తర్వాత ఈరోజు మనం కలిసినట్టు మండలాల్లో మీటింగ్లు పెట్టమన్నారు. ఇది అయిన తర్వాత ఊర్లకు వెళ్ళి ఇంటింటికి యోగాంధ్ర రికార్డు ఎన్ని కోట్లు ఖర్చు పెట్టాం, ఎక్కడ పోయింది, waste. Mega parent teacher meeting, parent teacher government స్కూల్లో పెడతారు. నంబర్ కోసం ప్రైవేట్ వాళ్ళు కూడా మీరు కూడా చేయాల్సిందే అన్నారు. మీరు చూసారో లేదు వీడియోలు, ఫోటోలు. నాయనేమో టీచరు, కొడుకేమో స్టూడెంట్. చూశారు కదా. ఆ కూర్చున్న టేబుల్ కానీ వెనుకున్న బ్లాక్ బోర్డ్ కాదు, స్క్రీన్, ఇంటరాక్టివ్ స్క్రీన్, స్టూడెంట్స్ కూర్చున్న టేబుల్లో ఎంత బాగుండే. ఎవరు చేశారు అవన్నీ? జగన్మోహన్ రెడ్డి గారు. నాడు నేడు. ఈ ఆలోచనలు రావు ఈయనకి. కానీ ఆ స్కూల్ని కూడా గందరగోళం చేసి పెట్టాడు. ఇప్పుడు 5 కిలోమీటర్లు 6 కిలోమీటర్లు నడవాలంటున్నారు. దానికి మళ్ళా వ్యతిరేకత ఎంత వచ్చిందంటే, లేదు లేదు దానికి బండ్లు పెట్టి దానికి కూడా మేము డబ్బులు ఇస్తామంటున్నారు. ఉండి ప్రతిసారి ఈ కూటమి ప్రభుత్వం, అది తెలుగుదేశం చంద్రబాబు నాయుడు కానీ, జనసేన పవన్ కళ్యాణ్ కానీ, లేదా యువ నాయకుడు లోకేష్ బాబు కానీ ప్రతిసారి ఒకటే మాట అంటారు, ఏమో 11 సీట్లు వచ్చినాయి, బుద్ధి రాలేదా, ఇంట్లో కూర్చోవచ్చు కదా అని. మొన్న ఎలక్షన్లో ఒక సింగిల్ పార్టీకి అత్యధిక ఓట్లు ఎవరికి పడ్డాయా అంటే అది వైసీపీకి పడ్డాయి, మన పార్టీకి పడ్డాయి. 40% ఓట్లు పడ్డాయి. ఏ ఒక్క పార్టీకి 40% రాలా. కూటమి మూడు పార్టీలు కలిసి 54 వచ్చినాయి. విడగొడితే ఏ పార్టీ కూడా 40 కన్నా ఎక్కువ రాలా. సో ఆంధ్ర రాష్ట్రంలో ప్రజల మెప్పు ఎవరికి ఉంది అని అంటే అది వైసీపీకే. కానీ హామీలు గుప్పించాడు. 5 సంవత్సరాలకు ఒకసారి కదా ప్రజలు మర్చిపోయి ఉంటారు. నిరుద్యోగ భృతి అన్నాడు, అంటే ఉద్యోగం లేని వాడికి 2000 అని 14లో చెప్పాడు. గెలిచినప్పుడు ఆ 2000 మర్చిపోయాడు. ఈసారి దాన్ని పెంచాడు, 3000 చేశాడు చంద్రబాబు నాయుడు. 2000 ఇవ్వలేదు, 3000 ఎట్లా ఇస్తారనేది ఆలోచించలా, మళ్ళా నమ్మారు. 3000 ఎక్కువ. అమ్మాయిలకైతే 1500 నెలకి. ఇవన్నీ పక్కన పడేశారు. దానికి జవాబు కూడా ఇచ్చాడు. ఇదేదో P4లో ఉంది, అదేదో శ్రీనిధిలో ఉంది, ఇదేదో స్కిల్ డెవలప్మెంట్ కింద ఉంది, మీకైతే డబ్బులు ఇవ్వను, అయిపోయింది. ఇప్పుడే చెప్పినట్టు అడిగితే నాలుగు కొత్తగా మనం పోయి చెప్పేది ఏముంది? లేదు, ఇది వరకు ఏ స్కీమ్ వస్తా ఉంది, ఏ పథకం వస్తా ఉంది, ఆ పథకం ద్వారా వాళ్ళకి వెంకటగిరిలో నేతన్న నేస్తం కింద వస్తూ ఉంది, వాహన మిత్ర కింద వస్తూ ఉంది, రైతు భరోసా కింద వస్తూ ఉంది, రీఎంబర్స్మెంట్ ఆగిపోయింది. మనం 1కి 2 సార్లు చెప్పిన తర్వాత అమ్మఒడి పేరు మార్చి తల్లికి వందనం అని పెట్టారు. ఇద్దరైనా ముగ్గురైనా నలుగురైనా 15 లెక్కాలు వల్లించారు. 15 1 15, 15 2 30, 15 3 45, దానికి కోత పెట్టారు. మన లెక్క ప్రకారం మన ప్రభుత్వం ఉన్నప్పుడు 6,400 కోట్లు ఇస్తుంటే ఎంత లేదన్నా 13,000 కోట్లు అవుతుంది అనుకుంటా. ఆయన చెప్పిన దాని ప్రకారం అందరికి ఇస్తానంటే 8,200 కోట్లతో సరిపెట్టేశారు. అంటే ఎంతమందికి కోత పెట్టినట్టు ఇచ్చారు అని చెప్తారు.
కానీ కోత పెట్టిన వాళ్ళు కష్టపడుతున్నారు, మదన పడుతున్నారు.
పురుష ఫ్యాషన్స్, పురుష ఫ్యాషన్స్, కుమ్మరి వీధి, గూడూరు. మగ మహారాజుల హుందాతనాన్ని పెంచేది వస్త్రాలు. అలాంటి బ్రాండెడ్ వస్త్రాలు గూడూరు పట్టణంలో ఎక్కడా లేని విధంగా, ఎవరు ఇవ్వలేని ఛాలెంజింగ్ ధరలతో మీ ముందుకు వచ్చింది పురుష ఫ్యాషన్స్. గత 15 సంవత్సరాలుగా మగవారికి కావలసిన అన్ని రకాలైన branded shirts, T shirts, jeans, night pants, tracks, boxers, shorts, perfumes, caps, modern chappals, wallets, belts, men underwears, chains, stylish specs సరసమైన ధరలకు దొరుకు ఏకైక స్థలం పురుష ఫ్యాషన్స్. విచ్చేయండి, ఈ పండుగలను సంతోషంగా జరుపుకోండి. వివరాలకు పురుష ఫ్యాషన్స్, ఆపోజిట్ ఎయిర్టెల్ ఆఫీస్, కుమ్మరవీధి, గూడూరు. Phone number 9440456477.